భరణి నక్షత్రములో జన్మించిన వాటి యొక్క ఫలితాలు, ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయంటే, యుద్ధము, వేద్యారంభములకు, విషప్రయోగము, పైరుల క్రిమినాశనమునకు మందులను ప్రయోగించుటకు, జలప్రవేశ నిదేశ సంగ్రహమునకు, అంజనములు వేయుటకు, అభిచార కృత్యములకు, మాయాకృత్యములకు, ద్యూత చోర గమన ద్రవ్యహరంగా, బీజ కంటక వృక్షస్థాన భృత్య సంగ్రహము, గయాశ్రాద్ధము, ఉగ్రకర్మలకును, గణిత జ్యోతిష్య విద్యలకును, రోగ విముక్తి స్నానములకును భరణి నక్షత్రం ఉపయోగపడుతుంది. అదేవిధంగా భరణి నక్షత్రం డిసెంబర్ నెలలో ప్రాంతంలో ఆకాశ మధ్యంలో రాత్రి 10 గంటలకు ప్రాంతంలో కనిపిస్తుంది. భరణి నక్షత్రము శ్వేతవర్ణము, త్రికోణ స్వరూపమున 3 తారలు కలిగి ఉంటుంది. స్త్రీ నక్షత్రం ఇది. మనుష్యగణం, గజయోని, చండాల జాతి, యముడు అధిపతిది, అధిదేవత, అధోముఖ నక్షత్రం, మధ్యలోచనం, ఉగ్ర స్వభావం, గ్రామస్థానం, అగ్ని మండలం, దేవదారు వృక్షము, పక్షి కాకారం, టకారము, అక్షరం. 10 గడియలు దాటిన తర్వాత ప్రయాణం తప్పనిసరి ఆయన చేయవచ్చును. ఈ నక్షత్రం వారికి జ్వరం వచ్చినా కూడా ప్రాణభయం కలిగినట్టంత అవుతుంది. 21 రోజులు తగ్గుతుంది అనమాట. ఈ నక్షత్రం వారు శత్రువులతో యుద్ధము, విషప్రయోగము, జలప్రవేశము, నిధి నిక్షేపాలు తీయుటకు, అంజనం వేయుటకు, బిల ప్రవేశము చేయుటకు, అభిచార యోగములకు, ఇవన్నిటికి కూడా చాలా ఉపయోగపడే నక్షత్రం. ఈ నక్షత్రాల్లో గొప్ప వారు ప్రొఫెషన్స్ ఏంటంటే పబ్లిషర్స్ కానీ, రైటర్స్ కానీ, ఫిలిం అండ్ మ్యూజిక్ ఇండస్ట్రీ కానీ, ఆక్యులేట్స్, ఆస్ట్రాలజర్స్.